నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ నన్ను కన్న నా వాళ్ళు, రచించిన వారు పిట్టగోపి గారు. సిరి భర్తతో కలిసి మరువాడ గ్రామంలో ఉంటుంది. భర్త శరత్ ఎంతో ఆప్యాయంగా చూసుకుంటాడు. అత్తమామలు కూడా మంచివారే అయినా సిరి ఎప్పుడూ నిరాశతో ఉంటుంది. కారణం, తల్లిదండ్రులు తన ప్రేమను అంగీకరించకపోయినా వాళ్ళని ఎదిరించి శరత్ని పెళ్లి చేసుకుంది. నిజంగా సిరి మంచి మనసు కలది కాబట్టే తల్లిదండ్రులు తన ప్రేమను ఒప్పుకోకున్నా ప్రియుడితోనే వచ్చేసినా సిరి కళ్ళు అన్నీ తన తల్లిదండ్రుల చుట్టూ, ఆ గ్రామం కొత్తకోట చుట్టూనే ఉంటాయి. అందుకే సిరి ఎప్పుడు ఆనందంగా ఉండాల్సి వచ్చినా ఇది తలుచుకుంటే చాలు ఆమె ఏదో దుఃఖం సంద్రంలోకి వెళ్లిపోతుండేది. ఒకరోజు సిరి ఇంట్లో వారందరికీ ఎప్పుడూ లేని విధంగా ఆనందంగా కనిపించింది. ఎందుకో శరత్కి గాని అత్తమామలకు కాని అర్థం కాలేదు. తరువాత తెలిసింది తన కన్నవారి ఊరి నుండి కొందరు మనుషులు మరువాడలో పనికి వచ్చారని. అంతే కదండి, ఏ ఆడపిల్లకైనా ఎంతో ఆనందంగా చిన్నప్పటి నుంచి సొంత ఊరిలో అందరితో గడిపి ఊరిని వాళ్ళందరినీ వదిలి అత్తారింటికి వెళ్ళినప్పుడు ఎంత బాధ అనిపిస్తుందో. తనను చూడ్డానికి తల్లిదండ్రులు వచ్చినా, ఏదో పని మీద కన్నవారి ఊరిలో మనుషులు వచ్చినా అంతకంటే ఎక్కువ ఆనందం ఉంటుంది కదా. తమ వీధి చివర్లో కొత్తగా నిర్మిస్తున్న ఒక ఇంటి పని కోసం దాదాపు 20 మంది పనివాళ్లు సిరి కన్న ఊరు కొత్తకోట నుంచి వచ్చారని తెలుసుకుని అక్కడికి వెళ్ళింది. వారిని చూడగానే భావోద్వేగానికి గురైంది. కన్నీటితో తన గతాన్ని నెమరు వేసుకుంది. సిరి ఓ మధ్యతరగతి కుటుంబంలో పుట్టింది. తండ్రి శ్రీరాములు, తల్లి సత్యవతి. కాయ కష్టమే వారి బతుకు. ఆస్తులు ఏమీ లేవు. ఒక్కగానొక్క కూతురు సిరినే తమ ఆస్తిగా భావించి పెంచి కష్టపడి చదివించారు. సిరిని బాగా చదివిస్తే ఆమె తమను చూసుకుంటుందని వారి మనసులో మాట. వారు అనుకున్నట్లే సిరి స్కూల్లో చదువులోనూ ఆటల్లోనూ మేటి. మంచి మనసుతో ఉపాధ్యాయుల మనసులు కూడా ఇట్టే గెలుచుకునేది. ఎంతో చలాకీగా ఉండేది. ఇక కాలం ముందుకు వెళ్ళగా సిరి కాలేజీలో అడుగుపెట్టింది. ఆ కాలేజీ మరువాడకు ఆనుకుని ఉంది. అయితే చదువు, ఆటలు, మంచితనం, చలాకీతనంతో ఆమె కాలేజీలోనూ ఫస్టే. అవే ఆమెను ప్రేమలోకి లాగాయి. సిరి చలాకీతనం చూసిన శరత్ సాఫ్ట్వేర్గా పట్టణంలో ఉద్యోగం చేస్తూ సెలవు తీసుకుని కుటుంబంతో గడపడానికి వచ్చి ఆమె ప్రేమలో పడ్డాడు. రోజూ సిరి కోసం కాలేజీ వద్దకు రావడం, ఆమెను చూడ్డం ఇవే శరత్ దినచర్యగా మారింది. సిరి కూడా రాను రాను శరత్పై మోజుపడింది. ఈ రోజుల్లో వయసుకు వచ్చిన ఆడపిల్ల కాని మగపిల్ల కాని ప్రేమలో పడని వారుండరు కదా. అలాగే తమ తమ తల్లిదండ్రుల కష్టాన్ని, తమ తల్లిదండ్రులు తమపై పెట్టుకున్న ఆశలు తెలుసుకోలేని వారు కాదు కదా. అంత తెలివైన అమ్మాయి తన తల్లిదండ్రుల కష్టాన్ని, వారి ఆశలను అర్థం చేసుకుంది. అందుకే శరత్ని ప్రేమించిన తన తల్లిదండ్రుల ఆశల కోసం తాను ఏదైనా ఉద్యోగం సాధించాలని చెప్పింది. మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన మనం ప్రభుత్వ ఉద్యోగం కొట్టడం శక్తికి మించిన పని అని, తాను అది కొట్టలేక సాఫ్ట్వేర్లో అయినా మంచి జీతం వస్తుందని ఇటు వచ్చానని, తనను పెళ్లి చేసుకుంటే నీ తల్లిదండ్రులను కూడా కష్టపెట్టకుండా నేనే చూసుకుంటానని చెప్పాడు. ఆ మాటలకు సిరికి శరత్లో మంచితనం కనబడింది. అలా తన ప్రేమను ఒప్పుకుంది. కాని పెళ్లి మాత్రం తల్లిదండ్రులను ఒప్పించే బాధ్యత శరత్కే అప్పగించింది.
పాపం వారికి తెలియనిది ఏంటంటే రెండు మనసులు కలిస్తే ఇక్కడ సరిపోదు, తమ కులాలు కూడా కలవాలని. దురదృష్టవశాత్తు సిరి కులం శరత్ కులం వేరే కావటంతో సిరి తల్లిదండ్రులు ససేమీరా అన్నారు. శరత్ని వదులుకోలేని సిరి మంచిగా చూసుకోవడం ముఖ్యం కాని కులాలతో ఏం పని, నన్నే కాదు మిమ్మల్ని కూడా బాగా చూసుకుంటానని మాట ఇచ్చాడని ఒప్పుకోమని తల్లిదండ్రులను ఒప్పించే ప్రయత్నం చేసింది సిరి. నువ్వు ఉద్యోగమో సద్యోగమో సాధించి మమ్మల్ని చూసుకుంటావనుకుంటే వాడెవడో చూసుకుంటానంటే వాడికి ఇచ్చి పెళ్లి చేయాలా, కుదరదంటే కుదరదన్నారు. మిమ్మల్ని చూసుకోవటానికి ఉద్యోగమే సాధించనక్కర్లేదు నాన్న, ఎలాగైనా చూసుకోవచ్చు అని ప్రాధేయపడింది. దీంతో తల్లిదండ్రులు తన కులానికి చెందిన వేరే వాడితో పెళ్లి కుదిర్చారు. తల్లిదండ్రులపై ఎంత ప్రేమ ఉన్నా తనకు ఇష్టం లేని వ్యక్తితో జీవితాంతం నరకం అనుభవించే కంటే ఇష్టమైన వ్యక్తితో బతికితేనే మంచిదని గత్యంతరం లేని పరిస్థితుల్లో తల్లిదండ్రులకు వ్యతిరేకంగా శరత్ను పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకుని తర్వాత భర్త సహాయంతో తన తల్లిదండ్రులకు ఆర్థికంగా ఎలాంటి సహాయమైనా చెయ్యాలని కొత్తకోట వచ్చింది. కానీ తన కూతురు చనిపోయిందని దిష్టిబొమ్మకు తలకొరివి పెట్టాడని ఊరి వాళ్ళు చెప్పడంతో అలా తనను కన్న తన వాళ్లతో సంబంధాలు తెగిపోయాయని భావించి భర్తతో కలిసి తిరిగి మరువాడ చేరుకుంది. అలా తన వారికి దూరంగా ఉంటూ భర్త మంచిగా చూసుకుంటున్న తల్లిదండ్రులపై ప్రేమ చంపుకోలేక అప్పుడప్పుడు బాధపడుతుంటుంది. కన్నవారి ఊరి మనుషులు వచ్చారని ఆ రోజంతా వారితోనే గడిపింది. ఒక్కో సమయంలో ఒక్కో మనిషి వద్దకు వెళ్లి అందరితోనూ మాట్లాడింది. వాళ్ళు కూడా తమ పని చేసుకుంటూ సిరితో మాటలు కలిపారు. తన తల్లిదండ్రుల యోగక్షేమాలు అడిగి తెలుసుకుంది. తన భర్త తనను కష్టపెట్టకుండా కన్నీరు పెట్టించకుండా చూసుకుంటున్నాడని చెప్పింది. భర్తను వారికి పరిచయం చేసింది. ఎండలో పనిచేస్తున్న వాళ్ళకి శీతల పానీయాలు తెప్పించి ఇచ్చింది. మధ్యాహ్నం వారందరికీ వంట చేసి స్వయంగా తానే వడ్డించింది. తాను కులాంతర వివాహం చేసుకున్నప్పుడు ఊరిలో దాదాపు అందరి నోళ్లు లేచినా ఈ రోజు అలాంటి ఆమె తమకు ఇంత గౌరవం ఇచ్చి కాసంత బువ్వ పెట్టి తన కన్నవారి ఊరిపైన ఆ ఊరి మనుషులపైన ఇంత ప్రేమను పంచింది. కాని ఏనాడు కూడా తన ఊరి వాళ్ళు జరిగిందేదో జరిగిపోయింది, కూతురు సంతోషంగా ఉండాలే కాని కులంతో పనేముంది, కూతురు అల్లుడిని ఇంటికి పిలిపిస్తే వారు ఎంతో సంతోషిస్తారని చెప్పేవారు లేరు. అలాంటి మనుషులను చూసి సిరి ఈ రోజు ఆనందపడింది. వారికి బువ్వ పెట్టింది. చివరిగా వాళ్ళు వెళ్లిపోతుంటే అప్పగింతల సమయంలో ఒక కొత్త పెళ్లి కూతురు ఏడ్చినట్లు సిరి కన్నీరు పెట్టింది. ఆ ఏడుపు ముఖంతోనే ఆఖరిగా ఒక్క మాట పలికింది. అమ్మల్లారా అయ్యల్లారా, నన్ను కన్న నా వాళ్ళు నా మీద ప్రేమను చంపుకున్నా కూతురిగా నేను వారిపై ప్రేమను చంపుకోలేను. అల్లుడే అయినా వేరే కులపోడే అయినా కొడుకులా వారిని చూసుకోవడానికి తాను సిద్ధంగా ఉన్నాడని చెప్పింది అని చెప్పి వాళ్ళని సాగనంపింది. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.